Hi teachers, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya Smart Ideas. నేను మీ సూర్యకళ మేడం. ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది, అందరూ చూసే ఉంటారు. అయితే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారా లేదా? ఇప్పుడు మనకి ఫార్టీ ఫైవ్ డేసే టైం ఉంది. ఫార్టీ ఫైవ్ డేస్లో ఎలా చదవాలి? ఫార్టీ ఫైవ్ డేస్లో సిలబస్ కవర్ అవుతుందా లేదా? సిలబస్ కవర్ చేయగలమా లేదా? కంప్లీట్ అవుతుందా లేదా? చాలా మందికి అసలు నోటిఫికేషన్ ఇవ్వగానే నోటిఫికేషన్ వచ్చిందనే సంతోషం కంటే నలభై రోజులు ఇచ్చా టైం ఇచ్చారు అనే భయం భయము టెన్షన్ ఎక్కువగా పెరిగిపోయింది. ఆరు సంవత్సరాల నిరీక్షణ మనకి ఇప్పుడు దానికి తెరపడింది అనమాట. సో మనం ఇప్పుడు చదవాల్సిన టైం వెరీ ఎవ్రీ సెకండ్ కూడా ఇంపార్టెంట్ అనమాట ఇప్పుడు. సో అయితే ఈ నలభై ఐదు రోజులు టైం ఇచ్చారేంటి, చదవగలమా లేదా, ఇవన్నీ భయంతో టెన్షన్తో ఇవన్నీ పడుతూ ఉంటారు. అయితే ఇవన్నీ లేకుండా ఎలా చదవాలి సక్సెస్ఫుల్గా ఫార్టీ ఫైవ్ డేస్ అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరు ఎలా అయితే వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారో నేను కూడా మీ లైక్ అండ్ కామెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. సో జస్ట్ మీకు కామెంట్ చేసేంత టైం లేకపోయినా కూడా ఒక లైక్ అనేది కొట్టండి, చాలా మందికి రీచ్ అవుతుంది. ఎంతమందికి డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళకి క్లారిఫై అవుతూ ఉంటుంది అనమాట. సో ఒక లైక్ అనేది చేయండి. అయితే ఇప్పుడు మనం ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో ఎలా చదవాలి, భయం టెన్షన్తో ఎక్కువ ఎక్కువ మంది చదివినంత మర్చిపోతూ ఉంటారు. సో అది లేకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి? ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చింది, దాన్ని అందరూ బాగా చదివే ఉంటారు. అయితే ఫస్ట్ మనం టైం టేబుల్ రాసుకోవాలి. టైం టేబుల్ రాసుకున్నాము అంటే మనం అంతా సిద్ధంగా ఉన్నాం చదవడానికి, ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాం, ఇంకా ఏది వచ్చినా సరే చదవడానికి రెడీ అయినట్టు అనమాట. అలా ఉండాలి టైం టేబుల్ అనేది. ఏదో నామాత్రంగా టైం టేబుల్ వేసి దాన్ని ఫాలో అవ్వకుండా నచ్చినట్టు నచ్చిన టైంకి నచ్చిన బుక్ తీసుకొని ఏంటి చదవాలా వద్దా, టెన్షన్ ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ఏంటి అని టెన్షన్ పడేదా అనే పడితే ఏ ప్రయోజనం లేదు. మీరు టైం టేబుల్ వేశారంటే వేశారు అంటే సునామీ వచ్చినా చదవాల్సిందే. సో అది గుర్తుపెట్టుకోండి. ఈ నలభై ఐదు రోజులు మీరు అలా చదవాలి. First of all time table వేసుకున్నారంటే మీరు సర్వం సిద్ధంగా ఉన్నట్టు చదవడానికి. అండ్ నెక్స్ట్ బుక్స్, ఏ సబ్జెక్ట్కి మీ దగ్గర ఏ బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా ఏం కొనుక్కోవాలి ఒకసారి ఆలోచించుకోండి. ఏ సబ్జెక్ట్స్ మీ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా ఏం కొనాలి, ఏ ఏ సబ్జెక్ట్స్ మంచివి అని కూడా ఒకసారి మీరు మీ దగ్గర ఉన్న బుక్స్ అన్నీ కూడా ఒక దగ్గర సబ్జెక్ట్ వైజ్ పెట్టుకోండి. ఎందుకంటే మనకు చదవాల టైం టేబుల్ వేసుకుంటాం కదా, చదవాలనేటప్పుడు ఆ బుక్ కనిపించకపోయింది అనుకోండి, ఏ సబ్ ఏ టైంకి ఏ సబ్జెక్ట్ చదువుతాం అని వేసుకుంటాం కదా, ఆ టైంకి ఆ బుక్ చదవ దొరకకపోయింది అనుకోండి, మనకి వేసుకున్న టైం టేబుల్ వేస్ట్ అవుతుంది, అలాగే చదవాలన్న ఉత్సాహం కూడా ఉండదన్నమాట. సో మనకి మన దగ్గర ఉన్న బుక్స్ అన్నీ కూడా మనకి కనిపించేలా ఉండాలన్నమాట. ఎప్పుడు ఏ సబ్జెక్ట్ కావాలంటే అది తీసుకొని చదివేటట్టు ఉండాలి. సో ఆ విధంగా మన దగ్గర ఉన్న బుక్స్ అన్నీ, మీ దగ్గర ఉన్న బుక్స్ అన్నీ ఒక లైన్లో పెట్టుకోవాలి. మీ టైం టేబుల్ ప్రకారం పెట్టుకున్నా ఓకే, లేదంటే సబ్జెక్ట్ వైజ్ పెట్టుకున్నా ఓకే. ఏ సబ్జెక్ట్కి ఏది బెస్ట్ బుక్ కూడా మనం వీడియోస్ చేస్తూ ఉన్నాము. అయితే మనకి ఇక్కడ చూడండి, పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి విద్యా విద్యా దృక్పథాలు బెస్ట్ బిట్ బ్యాంక్ ఇదన్నమాట.
ఈ బిక్ ఈ బుక్ కోసం నేను రివ్యూ చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ బుక్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇది బాగుంది. అలాగే తెలుగు చూడండి, తెలుగు కంటెంట్ ప్లస్ వ్యాకరణం ఉంది. ఇందులో మనకి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న బుక్స్లో ఉన్న కంటెంట్ మొత్తం ఈ బుక్లో ఉంది. ఒకవేళ కనుక మీకు టెక్స్ట్ బుక్స్ లేకపోతే ఈ ఒక్క బుక్ ఉంటే సరిపోతుంది అనమాట తెలుగుకి. అందు అందులో ఉన్న పదజాలాలు, అర్థాలు అన్నీ ఉంటాయి. ఈ బుక్ రివ్యూ నేను ఆల్రెడీ చేశాను, అది కూడా ఒకసారి చెక్ చేయండి. మనకి ఏ సబ్జెక్ట్కి ఏ బుక్ బాగుండాలి ఇంతవరకు కొనుక్కోకపోతే మనక కనుక మీరు కొను కొనుక్కోండి ఇప్పుడు. అలాగే తెలుగు మెథడాలజీ బుక్, ఇది శ్రీ ఖుషి పబ్లికేషన్స్. ఈ బుక్ కావాలంటే చూడండి, మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, దానికి కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు చెప్తారు. ఈ బుక్ రివ్యూ కూడా నేను చేశాను, అది కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే కనుక కొనుక్కోండి, అంతే. అండ్ నెక్స్ట్ ఇది తెలుగు బిట్ బ్యాంక్ అనమాట. ఇది ఇది కూడా చాలా బాగుంది. అన్ని బిట్ బ్యాంక్స్ అన్ని బిట్స్ కవర్ చేశారు, చాలా బాగుంది. సో ఇది ఇంకా మీకు ఏ సబ్జెక్ట్కి ఏ బుక్ కావాలో చెప్పండి, దానికి నేను రివ్యూ చేస్తాను. ఆల్రెడీ మనం వీడియోస్ ప్రీవియస్ వీడియోస్ చూడండి, బెస్ట్ బుక్స్ ఏంటి కూడా చెప్పాను, అదొకసారి చెక్ చేసుకొని చూ పర్చేస్ చేసుకోండి ఏ బుక్స్ నచ్చితే ఆ బుక్స్. అండ్ నెక్స్ట్ మనం నోటిఫికేషన్, ఏ నోటిఫికేషన్ అయినా రిలీజ్ అయిన తర్వాత మనం చేయవలసిన తర్వాత పని ఏంటి అంటే అప్లై చేసుకోవడం. ఆ దానికి ఆ పోస్ట్కి మనం అప్లై చేసుకోవాలి. అండ్ అప్లై చేసుకునే ముందు నోటిఫికేషన్ మొత్తం మనం ఒకసారి కూలంకుషంగా చదవాలి. లేదు అంటే ఎవరైనా చేసి ఉంటారు కదా, బాగా చదివి వీడియోస్ చేసి ఉంటారు కదా ఎలా అప్లై చేయాలి అని, ఆ వీడియోస్ అన్న ఒకసారి చెక్ చేసుకొని మనం అప్లై చేసుకోవాలి. ఏ డౌట్స్ లేనప్పుడు మాత్రమే వేగంగా అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇంకా మీకు కొన్ని కొన్ని చాలా మందికి డౌట్స్ ఉంటాయి, కొన్ని కొన్ని లిటిగేషన్స్ ఉంటాయి అన్నమాట. చాలా మందికి లోకల్లో పెట్టాలా నాన్ లోకల్లో పెట్టాలా అని, లేకపోతే మీరు అది ఆ జిల్లాకు చెందుతారా లేదా, ఇంకా చాలా అంటే చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి చాలా మందికి. సో అవన్నీ డౌట్ క్లారిఫై అయినాకే పెట్టుకోండి. వన్స్ పెట్టిన తర్వాత మళ్ళీ తప్పులు పెట్టేశామని, మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇస్తారా అని అలా ఆ టెన్షన్ పడే కంటే మీరు అన్నీ ఒకసారి చెక్ చేసుకొని పెట్టడం మంచిదన్నమాట. ఒకవేళ మీరు తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తప్పులు లేకుండా పెడతారు, తప్పులు లే ఒకవేళ తప్పు పెట్టినా సరే ఏం కొంపలేం మునిగిపోవు, మీ జాబ్ ఎవరు ఆపేరు. ఈవెన్ మనకి వెరిఫికేషన్లో కూడా ఏమైనా సర్టిఫికేట్స్ ఏమైనా మీ దగ్గర లేకపోయినా, ఏమైనా రాంగ్ ఉన్నా సరే మనకి టైం అనేది ఇస్తారు. అంతేగాని మీకేం జాబు మీకు దగ్గర సర్టిఫికేట్స్ లేవు మీరు వెళ్ళిపోండి అని మాత్రం ఎవరు చెప్పరు. కనీసం మనకి fifteen days or one month time ఇస్తారు. సో దానికోసం మీరు ఎక్కువగా ఆలోచించకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తప్పులు లేకుండా అన్నీ పెట్టండి. అండ్ నెక్స్ట్ యాజమాన్యం సెలెక్ట్ చేసుకునే విధానం అదేంటి, అది కూడా ఫస్ట్ ఇంపార్టెంట్ అనమాట. మనం తర్వాత అప్లికేషన్ పెట్టిన తర్వాత ఎంత బాధపడినా నష్టమే, అది తర్వాత ఎవరు మార్చలేరు. ముందే మనకి మనం అప్లై చేసే పోస్ట్కి మనం తెలి మనకు తెలిసే ఉండాలి అంతను. ఏంటి జీపీపీ ఒకటి, మున్సిపాలిటీ ఒకటి, మున్సిపల్ కార్పొరేషన్ ఒకటి, అలాగే ఐటీడీఏ ఒకటి, ఇలా అన్నీ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వీడియోలో నేను దీని గురించి చెప్తాను, ఏది సెలెక్ట్ చేసుకోవాలో అనేది. సో దాన్ని కూడా ఉంటాయి, అది కూడా బాగా తెలుసుకొనే పెట్టండి. ముందే గాబర పడిపోయి నోటిఫికేషన్ వచ్చింది కదా అప్లై చేసేస్తే ఒక పని అయిపోద్ది అని ఏది పడితే అది పెట్టేయొద్దు. ఆలోచించుకొని నిదానంగా పెట్టండి, ఏం ప్రాబ్లం లేదు, టైం చాలా ఉంది కాబట్టి మీరు అన్నీ ఒకసారి చెక్ చేసుకొని పెట్టండి. అలాగే కొంతమంది కర్నూలులో రాయాలని, నాన్ లోకల్లో రాయాలని, కొందరు లోకల్లో రాయాలా నాన్ లోకల్లో రాయాలా, చాలామంది ఫస్ట్ డౌట్ ఇదే. సో ఇది కూడా నేను ఒకసారి వీడియో చేశాను, మళ్ళీ క్లారిటీగా లోకల్లో ఉంటే ఎలా ఉంటుంది, నాన్ లోకల్లో రాస్తే ఎలా ఉంటుందో మరొక వీడియో చేస్తాను. అదొకసారి చెక్ చేసిన తర్వాత మీరు పెట్టుకోండి. నేను రెండు వేల పద్దెనిమిది డిఎస్సి నాన్ లోకల్లో రాశాను, అనంతపురం డిస్ట్రిక్ట్, మాది లోకల్ డిస్ట్రిక్ట్ విజయనగరము. సో అందుకనే నేను నాన్ లోకల్ గురించి వీడియో ఖచ్చితంగా చేస్తాను, ఆల్రెడీ చేశాను, ఒకసారి అది చెక్ చేయండి. అలాగే మా సారు జీ మా హస్బెండ్ కూడా టీచర్ అనమాట, ఆయన మున్సిపల్ మున్సిపాలిటీ సాలూరులో చేస్తున్నారు, నేను జీపీపీ చేస్తున్నాను కాబట్టి మాకు రెండింటి గురించి తెలుస్తుంది, వాటి గురించి కూడా చెప్తాను వీడియోస్లో. ఇంకా ట్వంటీ ఫోర్ నుంచి హాలిడేస్ కాబట్టి మీకు వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. ఏ ప్రా ఏ డౌట్స్ ఉన్నాయో మీరు క్లారిటీగా మెసేజ్ చేయండి, ఆ డౌట్స్ వీడియోస్ కూడా చేస్తాము. అండ్ నెక్స్ట్, మీరు ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్, మీరు మీ డిస్ట్రిక్ట్లో అప్లై చేసినా నాన్ లోకల్లో అప్లై చేసినా సరే మీరు ఎన్ని పోస్టులకి eligible. First of all open కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, తర్వాత లోకల్ ఎన్ని ఉన్నాయి, నాన్ లోకల్ ఎన్ని ఉన్నాయి, తర్వాత మీ క్యాస్ట్లో ఎన్ని ఉన్నాయి, తర్వాత ఉమెన్, అలాగే పిహెచ్ ఏమైనా ఉంటే అలా మీకు అలా అన్నీ చూసుకొని కేటగిరీ వైజ్ మీరు చూసుకున్న తర్వాత టోటల్గా మీ డిస్ట్రిక్ట్లో అయితే ఎన్ని ఉన్నాయి, మీకు అదర్ డిస్ట్రిక్ట్లో రాస్తే మీకు ఎన్ని ఉన్నాయి, అలా చెక్ చేసుకొని కూడా మీరు పెట్టాలన్నమాట. ఏది ఏ డిస్ట్రిక్ట్లో రాసినా సరే ఫస్ట్ మీరు ఎన్ని పోస్టులకి ఎలిజిబులో చూసుకోండి, ఎందుకంటే దానివల్ల కొంచెం మోటివేషన్ వస్తుంది. ఎక్కువ పోస్టులు ఉంటే ఇంకొంచెం బాగా చదవాలనిపిస్తుంది, తక్కువ పోస్టులు ఉన్నా కూడా ఇంకా చదవాలి, ఎందుకంటే తక్కువ పోస్టులు ఉన్నాయి ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి ఇంకా బాగా చదవాలన్నమాట. సో ఏదేమైనా కానీ ఒకసారి పోస్టులు అనేవి చెక్ చేసుకోండి. ఒక విషయం చెప్పండి, అందరూ నలభై ఐదు రోజులు సరిపోతుందా లేదా అని చాలా మంది టెన్షన్ పడుతూ ఉన్నారు కదా. నేను ఎప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఎగ్జామ్ ఎప్పుడైనా పెట్టచ్చు, ఎగ్జామ్ ఎగ్జామ్ డేట్స్ రిలీజ్ అయిన తర్వాత మనం ఏమి చేయడానికి లేదు, మన చేతిలో ఏమీ ఉండదు, ఎప్పుడు రేపు ఎగ్జామ్ పెట్టినా చదివే ఎగ్జామ్ రాసేటట్టు ఉండాలి అని ఎప్పుడు నేను ప్రతి వీడియోలో ఎక్కువగా చెప్తూ ఉంటాను కదా. మరి ఒక్క వీ ఒక్క రోజు రేపు ఎగ్జామ్ పెట్టినా చదివేటట్టు ఎగ్జామ్ రాసేటట్టు ఉండాలి అనేవాళ్ళు మరి ఫార్టీ ఫైవ్ డేస్ మీకు ఎందుకు సరిపోదు కదా. కాబట్టి ఫార్టీ ఫైవ్ డేస్ అంటే ఫార్టీ ఫైవ్ డేస్ చదవడానికి ట్రై చేయాలి. మీరు పోస్ట్ పోన్ చేస్తారా, అసలు ఎగ్జామ్ పెడతారా, ఈ తక్కువ టైం ఏంటి, అందరికీ అదే టైం ఉంటుంది కదా, నీకు ఒక్కరికే ఫార్టీ ఫైవ్ డేస్లో రాసేయండి అని అని చెప్పరు కదా.
అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి ఫార్టీ ఫైవ్ డేసే టైం ఉంటుంది. కాబట్టి మీకు భయం వేసినా టెన్షన్ వచ్చినా సరే ఫస్ట్ మీరు అనుకోవలసిన మంత్రం ఏంటి? ఫార్టీ ఫైవ్ డేస్ నాకు ఒక్కరికే కాదు, అందరికీ ఫార్టీ ఫైవ్ డేసే ఉంటుంది. ఎవరు ఎన్ని సంవత్సరాల నుంచి చదివినా సరే ఈ నలభై ఐదు రోజులే అందరూ ఏ పని చేయకుండా, ఏ పార్ట్ టైం చేయకుండా అందరూ బుక్ పట్టుకుంటారు అనమాట. సో అందరికీ ఈ నలభై ఐదు రోజులే ఉంటుంది టైం. అలాగే ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసినా చేయకపోయినా మీరు ఈ నలభై రోజులు మాత్రం ఒక దీక్ష, ఏదో మాలలాగా చెప్పాను కదా, ఒక దీక్ష అంటే ఏదైనా అయ్యప్ప మాల కానీ దుర్గాదేవి మాల కానీ వేస్తే ఎలా నలభై ఐదు రోజులు దీక్షగా ఉంటారో సో అలాగనమాట. అంతలాగా మీరు ఒక్క ఎవ్రీ మినిట్ కూడా టైం వేస్ట్ చేయకుండా చదవండి. ఒకవేళ పోస్ట్ పోన్ చేసినా సరే పోస్ట్ పోన్ చేసినా సరే మీకు సిలబస్ మొత్తం ఒకసారి చదివేసినట్టు ఉంటారు కదా. ఎగ్జామ్ పెట్టినా సరే మీరు రాయడానికి సిద్ధంగా ఉంటారు కదా. చదివితే చదవడం అనేది మీ చేతుల్లో ఉంటుంది. పోస్ట్ పోన్ చేయడము చేయకపోవడం అనేది గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. గవర్నమెంట్ ఎప్పుడు ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు, కానీ చదవడం అనేది మన నిర్ణయం అనమాట. అది మన చేతుల్లో ఉంటుంది. చదివితే జాబ్ వస్తుంది. అది పోస్ట్ పోన్ చేసినా చేయకపోయినా, లేదంటే ఎన్ని రోజులు పొడిగించినా సరే, లేదంటే నలభై ఐదు రోజులు ఇప్పుడు ఎగ్జామ్ పెట్టినా నువ్వు సిలబస్ పూర్తి చేయకపోయినా, గవర్నమెంట్ ఏం చేసినా సరే అదంతా గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. బట్ మన చేతిలో ఏముంది? ఓన్లీ చదవడం అనేది మాత్రమే ఉంది. చివరిగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు జాబ్ రావడము జాబ్ రాకపోవడము అనేది దే వీటన్నిటిపైన ఆధారపడదు. ఓన్లీ చదవడం, మనం చదవడము మన hard work and smart work పైన ఆధారపడి ఉంటుంది. మనం చదివితేనే జాబ్ వస్తుంది, అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఆలోచించుకొని టైం వేస్ట్ చేసుకొని వీడియోస్ చూస్తూ ఎప్పుడు పోస్ట్ పోన్ అవుతుంది, అసలు ఎగ్జామ్ ఉంటుందా లేదా, ఇలాంటి ఆలోచన అస్సలు పెట్టుకోవద్దు. నలభై ఐదు రోజులు టైం ఇచ్చారు, చదువుతారు, ఎగ్జామ్ పెట్టేస్తే రాస్తారు, పెట్టకపోయినా కూడా చదవాలి. ఎందుకంటే ఇంకొంచెం టైం ఉంటుంది, అప్పుడు ఇంకొంచెం రివిజన్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. అది అందరికీ హ్యాపీయే. కానీ ఎగ్జామ్ ఇప్పుడు పెట్టేస్తేనే బెస్ట్ అని మాత్రమే చదవండి. ఎందుకంటే ఎందుకు ఎన్ని రోజులని చదువుతారు? ఇప్పటికే ఆరు సంవత్సరాలు అయిపోయింది. చాలా మంది మ్యారేజెస్ చేసుకోకుండా, మ్యారేజ్ అయిన వాళ్ళు పిల్లల్ని చూసుకోకుండా, పిల్లల్ని చూసుకొని చదవడం అనేది చాలా రూమ్స్లో ఉండి చదవడం, రూమ్ రెంట్లు కట్టుకోవడం, బుక్స్ చదువుకోవడం, బుక్స్ కొనడము, ఇవన్నీ హాస్టల్ ఫీజులు, కోచింగ్ ఫీజులు, ఇవన్నీ ఎవరు కడతారు? ఎన్ని రోజులు పొడిగిస్తే మాత్రం మీరు మళ్ళీ చదువుతారు, మళ్ళీ పొడిగిస్తే మాత్రం మీరు చదువుతారా? సో ఇప్పుడు ఎగ్జామ్ పెడితే ఈ నలభై ఐదు రోజుల్లో మనం చదవాలి. అది జాబ్ వస్తుందా రాదా అది తర్వాత విషయం. వస్తే జాబ్ చేస్తాం, రాకపోయినా ఇంకా ఏదైనా చూసుకుంటాం అనేటట్టు ఉండాలి. అందరూ బాగా చదవండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎగ్జామ్ జరగాలని కోరుకోండి, బాగా చదవండి. మీకు ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది, ఏది జరిగినా మన మంచికే జరగాలి అని మీరు అనుకోండి. చదవడం ఒకటే మన చేతిలో ఉంది, దాని గురించి మాత్రమే ఆలోచించండి. ఎలా చదవాలి, ఎన్ని గంటలు చదవాలి, టైం టేబుల్లో మాత్రం మూడే ఉండాలి. ఏంటి? చదవడం, తినడం, పడుకోవడం, ఈ మూడింటి గురించే ఆలోచించండి. ఆ మూడింటికి మాత్రమే టైం టేబుల్ వేసుకోండి, అలా చదవండి. All the best. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, వాటిపైన వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఏదేమైనా అందరికీ జాబ్స్ రావాలి, బాగా మీరు త్వరలో అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవాలి. All the best.